Gyanvapi అనే అంశం చాలా సున్నితమైంది. దీని గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోనక్కర్లే. ఇప్పటి వరకు చాలా వరకు చరిత్రలో ఉన్నటువంటి సత్యాల్ని మనం వివిధ వీడియోల్లో చెప్పుకున్నాం. ఈ కేసు ఇప్పుడు సుప్రీంకోర్టు తలుపు కూడా తట్టింది. అందులో భాగంగానే ఈ వార్త. జ్ఞానవాపి దక్షిణ నేలమాలిగలో ఉన్నటువంటి వ్యాస్జీ అనే ప్రాంతంలో పూజలు నిలిపివేయాలని చెప్పేసి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం 1993లో ఒక నిర్ణయం తీసుకుంది, ములాయం సింగ్ యాదవ్ టైంలో. అప్పుడు కరసేవకులందరినీ కూడా పొట్టన పెట్టుకున్న ఆ టైంలో. సో ఆ నిర్ణయం ఏదైతే ఉందో, 1993లో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది చట్టవిరుద్ధమని పేర్కొంది. చాలా కాలం నుంచి నడుస్తున్నటువంటి ఈ వివాదానికి సంబంధించి ఏఎస్ఐ సర్వేకి గత ఏడాది జూలై 21న, 2023 జూలై 21న కోర్టు అనుమతి ఇచ్చింది. సర్వే అనంతరం డిసెంబర్ 18న రిపోర్టు కోర్టుకు అందింది. ఏఎస్ఐ సర్వేలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. చాలా వరకు ఒక రకంగా చెప్పుకోవాలంటే భయంకరమైన నిజాలనే చెప్పాలి. అది గుడిరా నాయన అని చెప్తే ఎవడు వినడు కదా, అదొక ఆలయం రా నాయన అంటే. కానీ లోపల ఎక్కడ చూసినా ఆలయ నమూనాలు, ఆలయ చిహ్నాలు, వాటికి సంబంధించిన శిలాఫలకాలే. మన తెలుగు భాషకు సంబంధించిన ఒక శిలాఫలకం కూడా దొరికింది. గతంలో ఉన్న భారీ హిందూ దేవాలయాన్ని కూల్చివేసి అక్కడ మసీదు నిర్మించారని సర్వేలో తేలింది. ప్రస్తుత మసీదు స్థానంలో గతంలో ఆలయం ఉండేదని సర్వేలో వెల్లడైంది. మసీదు నిర్మాణంలో ఆలయ స్తంభాలను, రాళ్లను వినియోగించినట్లుగా తేలింది. అప్పటి నుంచి కింది కోర్టులకు వెళ్ళినటువంటి ఈ కేసు ఇప్పుడు సుప్రీం గడప కూడా తొక్కింది. తాజాగా ఉత్తరప్రదేశ్లోని వారణాసి ఆలయానికి ఆనుకుని ఉన్న జ్ఞానవాపి నిర్మాణం, అంటే ఈ సముదాయంలో పూజలు చేసుకునేందుకు హిందూ భక్తులకు దేశ సర్వోన్నత న్యాయస్థానం అనుమతించింది. పూజలకు వ్యతిరేకంగా మసీదు కమిటీ వేసినటువంటి పిటిషన్పై సుప్రీంకోర్టు ఏప్రిల్ 1వ రోజున విచారణ చేపట్టింది. మసీదు కమిటీ తరపున న్యాయవాది హుజైఫా అహ్మదీ వాదనలు వినిపిస్తూ మసీదు సముదాయంలో పూజలు చేసుకునేలా దిగువ కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను అమలు చేయడానికి వారం గడువు ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం వాటిని వెంటనే అమలు చేసిందని న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. ఇదే అంశాన్ని తాము హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లామని, కానీ అక్కడ మాకు ఊరట లభించలేదని వాదించారు. ఎందుకంటే ఇంతకు ముందే హైకోర్టుకు రాకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వస్తే ముందు కింది కోర్టులో తేల్చుకొని మా దగ్గరకు రండి అని చెప్పడంతో మేము ఆ కోర్టుకు వెళ్ళాం, అక్కడ సంతృప్తి లభించలేదు కాబట్టి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాం, మీరు న్యాయం చేయాలని చెప్పేసి ఈ మసీదు కమిటీకి సంబంధించినటువంటి లాయరు వాదిస్తూ ఉన్నారు. ఆయన ఏమంటున్నారంటే పూజలను తక్షణమే నిషేధించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ వాదనలపై స్పందించారు ఎవరు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారు. మసీదు సముదాయంలోని విగ్రహాలను దాని దక్షిణం వైపు నుంచి దర్శించుకోవచ్చని, అలాగే మసీదు ప్రవేశ ద్వారం ఉత్తరం వైపు ఉందని అన్నారు. ఈ రెండు దారులు వేరువేరు కాబట్టి ఒకదానికొకటి ప్రభావితం చేయవని, ప్రస్తుతానికి రెండు వర్గాల వారు ప్రార్థనలు యథావిధిగా కొనసాగించుకోవచ్చని వెల్లడించారు. మసీదు దక్షిణ నేలమాలిగలో హిందువులు పూజలు చేసుకోవడానికి దిగువ కోర్టు ఆల్రెడీ ఇప్పటికే అనుమతినిచ్చింది. ఈ ఆదేశాలను అలహాబాద్ హైకోర్టు కూడా సమర్థించింది. ఇప్పుడు ఒక రకంగా సుప్రీంకోర్టు కూడా సమర్థించినట్లే.